Hi guys, good morning and welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ రోజు వచ్చేసి ఏంటి అంటే కనుక లైక్ డైలీ బ్లాగే ఇది కూడా. అండ్ ఈ రోజు మేము వచ్చేసి శాంభవి ఆల్రెడీ చేబ్రోలు వెళ్ళిపోయింది కదా నిన్న, ఇప్పుడైతే వస్తుందన్నమాట. అండ్ పిల్లలు కూడా నా దగ్గర ఉన్నారు ఇద్దరు, వాళ్ళని తీసుకెళ్ళడానికి అయితే వస్తుంది. వాళ్ళైతే ఫుల్ రచ్చ చేస్తున్నారు అనమాట. సో ఏంటంటే ఇంకా పిల్లలంటే ఆల్మోస్ట్ ఆడుకోవడమే కదా, ఆ ఆట కూడా ఎలా ఉంటుందంటే హైపర్ అనమాట. అండ్ ఇప్పుడైతే నేను సాంబిని పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాను. అండ్ వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇదిగోండి ఇల్లు అంతా ఇట్లా ఉంటుంది. లక్ష్మి ఏమైందే? ఎందుకు చెయ్యట్లేదు? దాంతోపాటు డ్యాన్స్ చేయాలి కదే. ఇప్పుడు వచ్చేసి నేను సాంబిని అయితే పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాను. వచ్చాక మళ్ళీ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇప్పుడు నాతో పాటు ఇంకో వీళ్ళు కూడా వస్తున్నారు వాళ్ళ అమ్మని తీసుకోవడానికి. ఇంకో లక్ష్మి పాప
ఏదో ఉంది తీస్తావా?
తీసేద్దాం, అమ్మని తీసుకొద్దామా?
స్పైడర్ అంట, స్పైడర్.
అమ్మని తీసుకొద్దామా? అమ్మని తీసుకొద్దాం అనుకున్నా.
ఓకే.
ఓకే, మేము వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. లక్కీకి అలాగే పిల్లలు అన్నపూర్ణకి లక్ష్మికి కూడా భోజనం పెట్టేసి అండ్ ఇక్కడ నుంచి మేమైతే బయటకు వెళ్తాము లంచ్ చేయడానికి. అండ్ ఎక్కడికి వెళ్తాం ఏంటనేది చూపిస్తాను, చూసేయండి. మేము వచ్చేసి ఇంపీరియల్ స్పేస్ రెస్టారెంట్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాం ఫస్ట్. కాకపోతే అక్కడ థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే టైం పట్టేస్తుంది కాదా? అవును కదరా, టైం పట్టేస్తుంది అని చెప్పారనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు అమ్మమ్మ గారి వంటిల్లు ఉంది కదా, అక్కడ కూడా ఫుడ్ అయితే బాగుంటుంది, అందుకని అక్కడికి వెళ్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాము.
ఏం చేసా?
ఇదిగో అన్నపూర్ణ. అన్నపూర్ణ ఏమైనా తింటావా? అన్నం తినేసావా?
ఏం తినేసింది?
వీళ్ళు అన్నం తినేసారు అనమాట. నిన్ను ఎవరు అడిగారా?
అన్నపూర్ణ అన్నపూర్ణ పప్పు పప్పు పోతనిస్తుంది.
నిన్ను ఎవరు అడగలే. నువ్వు తింటావా లక్కీ ఏమైనా? ఏం తినవా?
బట్ బాగా పర్లేదు, జనం తక్కువ ఉన్నారు.
స్వామి దగ్గరికి వెళ్తావా? వెళ్ళవా? నాన్న దగ్గరికి వెళ్తావా?
బిఎండబ్ల్యూ
నాన్న దగ్గరికి వెళ్తావా?
బాగుంది కారే, బిఎండబ్ల్యూ
అవునా? అబ్బో, ఫైనల్లీ అమ్మమ్మ గారి వంటలకి అయితే వచ్చాము. అబ్బా కారు బాగుంది,
చాలా బాగుంది
చాలా బాగుంది. ఎస్,
బిఎండబ్ల్యూ.
ఇప్పుడైతే అమ్మమ్మ గారి వంటలకి అయితే వెళ్ళిపోదాం. ఫైనల్లీ రెస్టారెంట్కి అయితే వచ్చాము. అయితే ఇక్కడ జనాలు ఎక్కువే ఉన్నారని అనుకున్నాం కానీ బట్ అంత ఎక్కువ మంది అయితే లేరనమాట. సో ఫైనల్లీ మేము వచ్చేసి లంచ్ చేస్తున్నాం. అండ్ లక్ష్మి చూడండి గాజు కింద ఎలా ఉల్లిపాయ లోపల తీసేసి గాజు కింద వేసుకుంది. లక్కీ ఏమో సంజయ్తో ఆడుతున్నాడు అనమాట. అలా దూకడం వాడు ఆట. అండ్ అలాగే లక్కీ గారు చూడండి ఇక్కడ వాళ్ళు వాటర్ తాగుతూ వాళ్ళ అక్క జుట్టుని తెగ పీకేస్తున్నాడు అనమాట. అండ్ సపోర్ట్ కూడా చూడండి ఎట్లా తీసుకున్నారో ఒకసారి నేను చూపిస్తాను సపోర్ట్. అదిగో చూడండి ఇట్లా సపోర్ట్ తీసుకున్నాడు. అండ్ వాడికి మొత్తానికి ఎక్కడ పడుకున్నాం ఏంటి, ఎక్కడ కూర్చున్నాం ఏంటి అని తెలిసింది. అయితే ఇంకా జుట్టు పట్టుకుని లాగుతాడు అనమాట వాళ్ళ అక్కల్ని. వాళ్ళకి చక్కగా కోపం వస్తుంది కానీ ఏమీ అనరు అనమాట, చిన్నపిల్లాడు కదా అంటారు.
పెట్టావు.
బాయ్ అన్నపూర్ణ, లక్ష్మి బాయ్. ఇగో అమ్మి నీకు పెట్టాను, ఎవరికైనా ఇచ్చే.
బాయ్ అమ్మా అన్నపూర్ణ, బాయ్ లచ్చు, బాయ్.
లక్కీ కిస్ పెట్టు, లక్కీ అక్క కిస్ పెట్టు.
నాకు ఉప్మా తెచ్చుకున్నా అన్నపూర్ణ, ఉప్మా పెట్టు.
అలా కాదు పాప. బాయ్ అమ్మా.
Bye bye Sambu.
Bye bye bye.
Annapurna bye, Ambika bye bye.
ఇప్పుడు గోల్ చేసేది ఇప్పుడు పాపం బస్సులోని.
అదే శాంభవి వచ్చేసి పిల్లల్ని తీసుకుని బస్సు ఎక్కేస్తుంది. అండ్ మేము వచ్చేసి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. యాక్చువల్లీ మేము దింపాలి కాబట్టి సంజయ్కి వర్క్ ఉంది అని చెప్పేసి ఇంకా వెళ్ళడానికి అయితే అవ్వలేదు అని కొంచెం నీరసంగా కూడా ఉందని చెప్పారు. మేము వచ్చేసి ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. అండ్ అలాగే ఇప్పుడు లక్ష్మి, అన్నపూర్ణ, శాంభవి ముగ్గురు లేరనమాట. వీడైతే కొంచెంసేపు పడుకోబెట్టేస్తాను వీడిని. అండ్ పడుకోబెట్టిన తర్వాత లేచాక ఏదో ఒక ఫ్రూట్ అయితే పెడతాను. అండ్ ఆఫ్టర్ ఇంకా వీడు కొంచెంసేపు ఆడుకుంటాడు, ఆడుకోవడానికి వదిలేస్తాం. మామయ్య గారు కూడా వచ్చి తీసుకెళ్తారనమాట. And Lucky, Lucky good evening చెప్పు, లక్కీ గుడ్ ఈవినింగ్ చెప్పు అక్కడ. Lucky yes good boy Lucky. So vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. గులు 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 గులు. లక్కీ బజ్జుంటావా? బజ్జాడంట వీడికి వీడే సమాధానం అని చెప్పేస్తాడు. వీడికి ఎంత చిరాకో కదా. క్లైమేట్ చాలా చల్లగా ఉంది, లక్కీ గాడు పడుకున్నాడు. అండ్ అలాగే నేనైతే చాలా ఫ్రీ టైం అనమాట ఇప్పుడు నాకైతే, నేనైతే చాలా ఫ్రీగా ఉన్నాను ఇప్పుడు. అందుకని చెప్పేసి కాఫీ కలుపుకుని మంచిగా సాంగ్స్ వింటూ అండ్ కొన్ని కామెడీ సీన్స్ వస్తున్నాయి అవి కూడా చూస్తూ మొత్తానికి కాఫీని అయితే కంప్లీట్ చేశాను. ఆఫ్టర్ వన్ అవర్ లక్కీ గాడు లేచాడనమాట. అండ్ ఇదిగో చూడండి ఎట్లా ఆడుకుంటూనే ఉంటాడు ఇంకా వాడు. సో ఏంటి అంటే వాడికి ఎక్కువ ప్లే టైం అంటే చాలా ఇష్టం అనమాట. అట్లా వదిలేసి వాడికి ఏమైనా కొత్త కొత్తవన్నీ మనం ఏమైనా బొమ్మలు లాంటివి ఇచ్చామనుకో చాలా బాగా ఆడుకుంటాడు వాటితోటి. అండ్ ఇక్కడ కూడా అట్లనే ఆడుతున్నాడు అనమాట. అయితే ఇంకా అమ్మమ్మ ఇంటికి వెళ్దాం రా అని పిలుస్తున్నాను అనమాట. ఫస్ట్ లక్కీ లక్కీ అని పిలిస్తే చూశాడు. తర్వాత అమ్మమ్మ ఇంటికి వెళ్దాం అంటే ఓరమ్మో అసలు వాడు ఏ మాటల్లో పడిపోయాడో, రాడంట రానని చెప్తున్నాడు.
ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాడికి అన్నం అయితే పెట్టేస్తాను. అండ్ పెట్టేశాక ఆల్మోస్ట్ ఒక చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసుకుని ఇంక ఇంటికి వచ్చేసి మేమైతే ఇంకేం తినాం, ఎందుకంటే ఆల్మోస్ట్ మేము తినేటప్పటికే త్రీ అట్లా అయిపోయింది. సో ఇంకా ఫుడ్ అయితే ఇప్పుడు ఏం తీసుకోమన్నమాట. ఎక్కువ ఇప్పుడు తిన్నా కూడా మళ్ళీ పడుకోవడానికి ఒక డిస్టర్బెన్స్ వస్తుంది. లైక్ ఏంటంటే ఇంకా నైట్ టైం ఏమైనా ఫుడ్ తీసుకున్నా కూడా అది హెవీ అయిపోయినట్టు అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా ఈ టైంలో ఇంకేం తినమన్నమాట. ఆల్మోస్ట్ ఇంకా వాటర్ తాగేసి లేదా ఇంకా ఏమైనా లైక్ లెమన్ వాటర్ కానీ ఇట్లా ఏమైనా వాటర్ అంటే లిక్విడ్ కన్సిస్టెన్సీగా తీసుకుంటాం అనమాట ఈరోజు మేము నైట్ వచ్చేసి. అండ్ ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఆమ్ తిన్ను తిన్ను అన్న ఆమ్ తినేసావా? ఇప్పుడైతే వీడి ఫుడ్ అయిపోయింది. అమ్మమ్మకి అడల్ట్ డైపర్స్ అవి తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం అన్నట్టు మెడికల్ షాప్కి. అండ్ అమ్మ బాయ్. వచ్చింది వచ్చింది అమ్మ వచ్చింది. ఇప్పుడైతే మెడికల్ షాప్కి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ నైట్ టైం కదా, ఏంటో మా లక్కీ గడు అంట ఏంటో బయటికి వెళ్తున్నామా లక్కీ మనం? నీకు తెలుసా ఎక్కడికి వెళ్తున్నాము? అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా మళ్ళీ? వద్దా? మరి ఎక్కడికి వెళ్దాం? సాంబి దగ్గరికి వెళ్దామా? సాంబో దగ్గరికి వెళ్దామా? వెళ్దామా? తాత దగ్గరికి వెళ్దామా? తాత లక్కీ తాత దగ్గరికి వెళ్దామా? వీడు అన్నిటికి ఇలా ఇట్లానే బుర్ర ఊపుతూ ఉంటాడు. అండ్ అమ్మమ్మకి సంబంధించినవి అయితే మెడిసిన్స్ అట్లాగే చాలా తీసుకోవాలి. అవన్నీ తీసుకోవడానికి అయితే మెడికల్ షాప్కి వెళ్తున్నాం. అంతకంటే ముందు ఫస్ట్ ఏంటి అంటే పెట్రోల్ కొట్టించుకుని వెళ్తాం అనమాట. లక్కీ లక్కీ వీడు ఎప్పుడు పెట్రోల్ కొట్టించుకుంటే బయటికి ఇట్లా చూస్తూనే ఉంటాడు. ఏమవుతుంది లక్కీ? అవునా?
వచ్చేసి
ఏంటి అంటే ఇంక ఇంటికి వచ్చేసాము. ఆల్రెడీ వర్క్ అంతా అయిపోయింది, ఇంటికి వచ్చేసాం. అండ్ ఇప్పుడైతే ఇంకా రేపు మార్నింగ్కి కావాల్సిన ఈ బాదం అదే అండ్ వాల్నట్స్ రెండు కూడా నానబెట్టుకోవాలి కాబట్టి అది చూసుకుని ఇంకైతే వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి లైట్గా ఫ్రెష్ అప్ అంటే లైక్ ఫేస్ వాష్ అది చేసుకుని ఇంకైతే పడుకోవడమే అనమాట. అండ్ చూసారు కదా మరి. అండ్ లక్కీని ఇదివరకు ఎత్తుకోవడానికి నాకు చాలా ఇబ్బంది పడేదాన్ని. ఎందుకంటే అట్లా అలా ఎత్తుకోవడం వల్ల హ్యాండ్ పెయిన్ వచ్చేది, నడుము నొప్పి వచ్చేది, ఇట్లా ఉండేది అనమాట. బట్ ఎప్పుడైతే నేను ఈ బుట్ బేబీ అనమాట ఇది. మీకు నేను దీనికోసం ఒక ఫుల్ వీడియో అయితే పెడతాను. ఇది చాలా అయితే చాలా బాగుందన్నమాట. అండ్ మనకి సపోర్టింగ్కి ఇది చాలా బాగుంటుంది పిల్లలు కూర్చోవడానికి కూడా. దీనికోసం నేనైతే పూర్తి బ్లాగ్ మీకు వచ్చే వీడియోస్లో అయితే నేను మీకు పోస్ట్ చేస్తాను. అండ్ దీనికి సంబంధించిన ఏంటంటే పిల్లల్ని క్యారీ చేయడం చాలా ఈజీ అవుతుంది అనమాట ఇట్లా. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే దీనికి ఇంత అమౌంట్ పెట్టాము కాబట్టి ఇది వర్త్ అనే అనిపించింది అనమాట నాకైతే. సో ఈ వీడియో ఇక్కడ నేను ఎండ్ చేస్తున్నాను. లక్కీ గుడ్ నైట్ చెప్పి, good night. Yes, good boy. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye. Bye.